ఏ రాజకీయ పార్టీ అయినప్పుడు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి, పది మంది మెచ్చే విధంగా, పది మందికి నచ్చే విధంగా, దాన్ని చూసి పది మంది పాటించే విధంగా ఉండాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులను కొంతమంది రాజకీయ పార్టీలు కానీ వ్యవహరిస్తున్న తీరు చూసి సభ్య సమాజం తలదించుకోలేక ఉంది. గత brs party ప్రభుత్వం ఏమో phonetapping పేరుతోని అందరి ఫోన్లు వినడము, వాటిని రికార్డ్ చేయడము, దాని తగ్గట్టు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం, చివరకు చివరకు భార్యాభర్తల ఫోన్లు కూడా వినేటువంటి సిగ్గుమాలిన చర్యకు పాల్పడ్డ ప్రభుత్వం brs party ప్రభుత్వం. అది కూడా సిరిసిల్ల అడ్డాగా మళ్ళా దాని మీద విచారణ జరుగుతున్నది. ఈ phonetapping ఏందని చెప్పి మొత్తం తెలంగాణ దేశం మొత్తం కూడా brs party వ్యవహారాలు చూసి చీదరించుకునే ప్రయత్నం, చీత్కరించుకునే ప్రయత్నం పరిస్థితి వచ్చేసింది phonetapping విషయంలో. గతంలో ఫోన్లు మాట్లాడాలంటే భయపడే పరిస్థితి, ఈ ఫోన్ మాట్లాడబట్టి డైరెక్ట్గా నేరుగా మాట్లాడదామని చెప్పి ప్రయాణం చేసే పరిస్థితి గతంలో వచ్చింది. congress party ప్రభుత్వం వచ్చింది, phone tapping phone tapping phone tapping అన్నది అయిపోయింది. ఆ ప్రభుత్వం ఏమో phonetapping చేస్తే ఈ ప్రభుత్వం ఏమో ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తున్నది. మార్ఫింగ్ చేసి ఫేక్ వీడియోలు తయారు చేసి ఆనందాన్ని అన్నట్టు చిత్రీకరించి ఫేక్గా లెక్కలు వేస్తుంది ప్రభుత్వం. ఒక హోమ్ మినిస్టర్ గారి యొక్క వీడియోనే మార్ఫింగ్ చేసి ఎడిట్ చేసి అనని విషయాన్ని అన్నట్టు చిత్రీకరించి ఇవాళ సమాజంలో కూడా తప్పుడు సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నం congress party చేయడం, దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ అంటే ఎంత భయం ఉందో అర్థమవుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింది స్థాయి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో గతంలో brs party భయపడ్డది bjpని చూసి, brs party bjpని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది, కార్యకర్తలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. ఇప్పుడున్న congress party ప్రభుత్వం దానికి రెండింతలు భయపడుతుంది bjp అంటే. ఎందుకంటే అత్యధిక స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ స్థానాలు గెలవబోతుంది.